UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఆ లైఫ్ స్టైల్ ఒకసారి తలుచుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
ఏ మంచి లైఫ్ స్టైల్ అండి. I enjoyed my youth and my childhood.
Nageswararao గారిలో the best పార్ట్గా చెప్పుకోవాలి అంటే మీకు ఒక ఫాదర్గా అనండి, లేకపోతే ఒక గ్రేటెస్ట్ పర్ఫార్మర్గా స్క్రీన్ మీద, what is the best part Nageswararao గురించి అంటే మీరు ఇండివిజువల్గా ఏం చెప్తారు సార్?
క్యారెక్టర్ వైజ్ ఆయన పట్టుదల, ఆయన డ్రైవ్ అండి towards life. One word.
One word.
ఆయన drive towards whatever he does, it should be done well, and he used to put full efforts into it.
Maximum effort.
Without belief in God, without belief, ఇదే చేయటమే దైవత్వం అని అనుకునేవారు. చేసే పని కరెక్ట్గా చేయటమే దైవత్వం అనుకునేవారు. That is సింపుల్గా చెప్పాలంటే that drive, that will inside him to achieve, to go towards where he wants to go, ఇది సింగిల్ మైండెడ్ పట్టుదల.
Single అది మీకు బాగా నచ్చిన విషయం ఆయన.
ఎవరికైనా సక్సెస్ అదే కదా, అదే కారణం.
అదే కారణం, అదే కారణం.
చదువులో కానీ, చదివితే కానీ ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి వస్తేనే కదా ఉంటుంది, ఎఫర్ట్ పెడితేనే కదా వస్తుంది.
100% ఆ single minded devotion ఉన్నప్పుడు.
Single minded devotion towards whatever you want to, wherever you want be.
అవును, వైజయంతి మూవీస్ ఆఫీస్లో అశ్విని దత్ గారు గోడ మీద Akkineni Nageswararao స్టేట్మెంట్ ఉంటుంది, దేవుడు ఎక్కడో లేడు, నువ్వు చేసే పనిలోనే ఉన్నాడు. Akkineni Nageswararao గోడ మీద రాయించారు ఆయన. అలాగే we know so much about him, but ఆ స్టేజెస్లో మీరు ఆయన జ్ఞానం వచ్చి మీరు మా ఫాదరు is a celebrity అని మీకు తెలిసి కనెక్ట్ అయిన రోజు నుంచి కనుక మీ నాగేశ్వరరావు కెరీర్ని చూస్తే అందులో అప్స్ అండ్ డౌన్స్ కూడా ఉన్నాయి కదా, వాటిని ఆయన ఎట్లా హ్యాండిల్ చేసేవారు సార్?
లేదండి, నేను అదే చెప్తున్నాను కదా, ఆ డిస్కషన్లు ఎప్పుడు జరిగేవి కాదు.
జరిగేవి కాదు.
మేము సినిమాలు కూడా చూసేవాళ్ళం కాదు, టు బి ట్రూత్ఫుల్. నేను చాలా నా నాన్నగారి సినిమాలు మిస్సమ్మ ఫర్ ఎగ్జాంపుల్ చూడలేదు. మొన్న సినిమా తెప్పించుకుని చూద్దాము అంటేనే దొరకట్లా, పాజిటివ్ లేదు, అంతా మొక్కలు మొక్కలు అయ్యి ఉంది, సరిగ్గా మనాళ్ళు ప్రిజర్వ్ చేయలేదు.
ప్రిజర్వ్ చేయలేదు.
అన్నీ చాలా అండి, ఒక్కటి కాదు చాలా.
మిస్సమ్మే లేదంటే మరి వాటి ముగ్గురు మరాఠీలు, కీలుగుర్రం
ఇక దాని వెనకాల ఉంటాయి, ఇంకా అస్సలు ఉండవు, అస్సలు దొరకవు. మేము అవి చూడలేదు.
ఒక స్టేజ్ ముందల మేము అసలు సినిమాలు చూడలేదు. దేవదాసు కూడా నేను పెద్దోడిని అయిన తర్వాత చూశాను, వేయించుకుని మరీ చూశాను. చూసి 3 రోజులు డిప్రెషన్.
మామూలు జనరల్ ఆడియన్స్కే బోల్డ్ డిప్రెషన్ ఉంటుంది. బీయింగ్ ఎ సన్ డైరెక్ట్గా ఫాదర్ అంత కదా. నాగేశ్వరరావు దేవుణ్ణి నమ్మేవారు కాదు అన్నది మీరు అంతేనా సార్?
అంతే, నేను అంతేనండి. ఆ వాతావరణంలో పెరిగాను అటగా.
ఓకే, అంటే
నేను కొంచెం నా అందరు పిల్లలు అందరూ అట్టగే పెరిగారండి. అందరూ కన్వర్ట్ అయ్యారు. నాగార్జున అన్నమయ్య తర్వాత బాగా భక్తి వచ్చింది.
అవునా?
Not very religious, రోజు మంత్రాలు చదువుతూ చేయటం అట్లా ఏమీ లేదండి వాళ్ళకి.
Not necessary కదా.
నాకు మాత్రం అస్సలు
You don't pray
just like my dad,
as it is true copy అనమాట. ఇప్పుడు ఆయన మొట్టమొదటి బిగినింగే జానపదాలతో ఆయన కెరీర్ ప్రారంభమైంది. దేవదాస్ నుంచి సోషల్ హీరోగా రికార్డ్ క్రియేట్ అయింది.
అవును.
తర్వాత మధ్యలోని డివోషనల్ క్యారెక్టర్స్, భక్తుడి పాత్రలు చాలా చేశారు కదా విప్రనారాయణ గారు, అవన్నీ ఆ సినిమాలు. మీకు దాంట్లో నాగేశ్వరరావుని మీరు సినిమాలు ఎక్కువ చూడలేదని అంటున్నారు, బట్ మీరు విన్న దాని గురించైనా అట్లీస్ట్ మీ అబ్జర్వేషన్లో ఆయన సోషల్ హీరోగా మీకు బాగా నచ్చారా, జానపదాల్లో నచ్చారా?
సోషల్ హీరో అని చెప్పాలండి, ఎందుకంటే జ్ఞానపదాలు చూడలేదు నిజంగా.
చూడలేదు, అదే అంటున్నాను.
మాయాబజార్ ఒకటి నాకు బాగా ఇష్టం, but that is like a folklore కదా, it's almost like a folklore.
ఫోక్లోర్ అది.
Mayabazar బోల్డ్ సార్లు చూశాను. భక్త తుకారాం చూశాను,
మహాకవి క్షేత్ర చూసారండి?
చూడలేదండి. అప్పుడు నేను అమెరికాలో ఉన్నాను, చదువుకుంటానికి వెళ్ళి.
ఇటీవల మా నాగేశ్వరరావు నాగార్జున గారు ఇద్దరు కలిపి యాక్ట్ చేశారు, కబీర్ చేశారు నాగేశ్వరరావు, అది చూసారండి?
కబీరా చూశాను. But I would say I would give importance to his romantic roles.
ఆ రొమాంటిక్ రోల్స్లోనే మళ్ళీ ఆయన చాలా ట్రాజిడీస్ చేశారు, సీరియస్ చేశారు. వెలుగునీళ్ళు అవన్నీ కూడా very serious heavy heavy films అండి, హెవీగా ఉంటాయి ఆ సినిమాలు థియేటర్లో బయటికి రాగానే.
అవును,
మీరు నాగార్జున గారు నాగేశ్వరరావు ఇద్దరు కలిపి యాక్ట్ చేసిన సినిమా చూశారు, అన్నమయ్య చూసి ఉంటారు, చూశారు కదా.
అన్నమయ్య చూశాను.
నాగార్జున గారిలోని నాగేశ్వరరావులోని కనిపించే మేజర్ డిఫరెన్స్ ఏంటండి ఆన్ స్క్రీన్ మీకు అనిపించేది?
నాన్నగారికి I think very న్యాచురల్గా వస్తుందండి.
సెరీన్ ఫీలింగ్ ఫేస్లో శాంతమైన ఇది డిస్పోజిషన్ చాలా తేలిగ్గా వస్తుంది ఆయనకి. నాగార్జునకి అట్లా అవసరం రాలేదు యాక్చువల్లీ చూడాలంటే. తను ఎన్ని అన్నమయ్య కానీ
రామదాస్.
రామదాస్ కానీ అవి struggling characters. So they was ఇన్నేట్గా emotions ఉంటాయి దాంట్లో. I would say on the face of it చాలా సెరెనిటీ చాలా ఈజీగా కనపడుతుంది నాన్నగారి ఫేస్లో.
అవునండి.
You agree?
Yes, very much. ఆయన ఫేసే అసలు ఒక గొప్ప గొప్ప ఫేస్ అండి అది. అంటే కొంతమంది ఏదో అంటారు చూసారా, వాళ్ళు దానికోసమే పుట్టారు అని అంటే, అలాంటి వాళ్ళల్లో నాగేశ్వరరావు కూడా ఒకరు. And the best example for that Nageswararao. And when it comes to the point of ఆయన జర్నీకి సంబంధించినంత వరకు, అరే నాన్నగారు ఇలా చేసుంటే బాగుండేది, లేకపోతే ఇది చేసుంటే బాగుండేది.